Anantapuram జిల్లాలో దారుణం జరిగింది. అభం శుభం తెలియని ఐదేళ్ల చిన్నారిపైన అదే గ్రామానికి చెందిన పదిహేడేళ్ల బాలుడు అత్యాచారం చేశాడు. కూతురు ప్రవర్తన గమనించి అనుమానం రావడంతో తల్లిదండ్రులు బాలికను ఆరా తీశారు. జరిగిన ఘటనను చిన్నారి తల్లిదండ్రులకు చెప్పింది. ఇక ఈ ఘటన ఉప్పొంక గ్రామంలో జరిగింది. చిన్నారి పేరెంట్స్ స్థానిక కళ్యాణదుర్గం ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించగా అత్యాచారం జరిగినట్లు వైద్యులు నిర్ధారించారు. మెరుగైన వైద్యం కోసం అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కళ్యాణదుర్గం పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. అనంతపురం జిల్లాలో దారుణం జరిగింది. అభం శుభం తెలియని ఐదేళ్ల చిన్నారిపైన అదే గ్రామానికి చెందిన పదిహేడేళ్ల బాలుడు అత్యాచారం చేశాడు. కూతురు ప్రవర్తన గమనించి అనుమానం రావడంతో తల్లిదండ్రులైతే ఆరా తీశారు. అయితే ఆ బాలిక జరిగినదంతా కూడా చెప్పింది. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. రవిచంద్ర, అసలు ఏం జరిగింది? అసలు ఆ అబ్బాయి ఎవరు? ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది? ఏంటి ఆ అబ్బాయి ఏమైనా చెప్తున్నాడా?
మమత, ఏదైతే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక ఐదేళ్ల చిన్నారి మీద ఒక బాలుడు అత్యాచారం చేశాడు. అయితే ఈ సంఘటనకు సంబంధించి ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఈ సంఘటన జరిగింది. అయితే పనులకు వెళ్లిన తల్లిదండ్రులు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత కూతురు పరిస్థితిని గమనించి పూర్తిగా వివరాలు అడిగి తెలుసుకున్నారు. దాంతో విషయం బయటికి మొత్తంగా చెప్పడంతో కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఆ వైద్యులు పరీక్షించిన తర్వాత జరిగిన విషయాన్ని తల్లిదండ్రులు చెప్పడంతో వాళ్ళు పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే ఏదైతే ఈ అత్యాచార ప్రయత్నించిన బాలుడు ఎవరైతే ఉన్నాడో ఆ బాలుడు ప్రస్తుతం అయితే పరారీలో ఉన్నాడు. అయితే ఆ బాలుని కూడా తొందర వెంటనే అరెస్ట్ చేస్తామని కూడా పోలీసులు చెప్పడం జరిగింది. మెరుగైన వైద్య చికిత్స కోసం ఆ బాలికను ఎవరైతే బాధిత బాలికను కూడా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకొచ్చారు. మమత,
రైట్, బాలుడి తల్లిదండ్రులు ఏమైనా మాట్లాడుతున్నారా? ఉన్నారా వాళ్ళు కూడా?
అంటే దీనికి సంబంధించి పోలీసులు విచారణ చేపడుతున్నారు మమత. విచారణలో పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. అంటే ఎందుకంటే వారి తల్లిదండ్రులు కూడా ఈ విషయం తెలియదు. ఇప్పుడు కేసు పెట్టిన తర్వాతే సమాచారం తెలిసింది. అందుకే ఆ బాలుడు కూడా పరారీలో ఉన్నాడు. పోలీసులు అదుపులో తీసుకుని విచారణ చేపడితే అసలు ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది.
రైట్, ఇద్దరు మైనర్లే కాబట్టి మరి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు పోలీసులు?
అంటే ఇది అత్యాచారం వైద్యులు ఇచ్చే సర్టిఫికెట్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేస్తారు. అయితే మా సహజంగా అంటే ఈ అత్యాచార యత్నం కేసుల్లో పోక్సో చట్టం కింద కేసు నమోదు చేస్తున్నారు. మళ్ళీ మైనర్ కాబట్టి మరి పోలీసులు ఎలాంటి కేసు నమోదు చేశారంటే అనేది కూడా తెలియాల్సి అయితే ఉంది. మరి పోలీసులు అయితే విచారణ అనంతరం చెప్తా పూర్తి వివరాలు వెల్లడిస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Ravichandra.